ఇక్కడ కనిపించుచున్నది అంగూర ద్రాక్ష పండ్లు పెట్టడానికి ఉపయోగించే బుట్ట. దీని గురించి నేను వివరిస్తాను, వీడియోలో చూడండి. నా పేరు ఏకుల అయోధ్య మేదరి, క్రాఫ్ట్ టీచర్, ధన్గర్వాడి, కరీంనగర్. మన వృత్తికి సంబంధించినవి, అన్ని వృత్తులకు సంబంధించినవి పాటలు వ్రాస్తాను, పాడుతాను, వీడియోలు తీస్తున్నా తీస్తాను, అందరికీ చేరవేస్తాను. మరెన్నో వీడియోలు మీ ముందు వస్తూనే ఉంటాయి. అంగూర బుట్ట అంటాము, ద్రాక్ష పండ్లకు సంబంధించిన బుట్ట అంటాము. ఇది అందరూ తెలుసుకోవలసిన బుట్ట గురించి వివరాలు ఇస్తున్నాను, చూడండి. అంగూర బుట్ట నలభై యాభై సంవత్సరాల క్రితము ఈ బుట్టలను మన మేదరోళ్ళు అల్లేవారు. మేదరి వృత్తి కనుమరుగవుచున్నది. ఈ బుట్టలు ఇప్పుడు అంగూర ద్రాక్షల కొరకు వాడడం లేదు, ప్లాస్టిక్ డబ్బాలలో వస్తున్నాయి. కంకవనం మేదరోళ్ళ వృత్తిలో ఇది ప్రత్యేకమైన పాత్రగా ఉండేది. ఇది దాదాపు నలభై యాభై సంవత్సరాల క్రితము హైదరాబాదు పట్టణంలో అంగూర బుట్టలు అల్లడానికి మేదరోళ్ళను ఊరు ఊరు నుంచి పిలుచుకొని వాళ్ళతో ఈ బుట్టలను అల్లించేవారు. ఇది కనుమరుగవుతున్నది కాబట్టి, వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఈ అంగూర బుట్టల కొరకు ఈ బుట్టలను వాడేవారు. వెదురు బొంగులను కొట్టుకొచ్చి వాటితో కర్రలను పాపుకొని బొంగులను పాపిన తర్వాత వీటికి పాయలుగా చీరుకొని సైజుల ప్రకారంగా కత్తిరించి దీన్ని అంగూర బుట్ట సైజు ఎలా ఉంటుందో రౌండ్ చేసుకొని సాంచలాగా తయారు చేసుకొని ఈ బుట్టకు నిలువుగా అడ్డంగా వేసి వీటికి వైరు అల్లేవారు, ప్లాస్టిక్ వైరు అల్లేవారు. లోపలి భాగము ఇలా ఫ్రేమ్ తయారవుతుంది, చూస్తున్నారు కదా. ఇది ఇక్కడ జాయింట్ పిన్ను పెట్టి దీనిని సెట్ చేసుకొని ఈ పొడవు వెడల్పు పెట్టిన తర్వాత ఈ నిలువు బద్దలు తీసుకొని వైరు అల్లేవారు. వైరు అల్లాక దీనికి సేమ్ ఇదే సైజు ప్రకారంగా లోపలి భాగం సుతా ఇలానే ఉండేది. లోపలి భాగము అడుగు భాగంలో ఇలా దీనిని ఓపెన్ చేసి ఇందులో దీని నిండా ద్రాక్ష పండ్లు వేసి అమ్ముకునేవాళ్ళు. ఇది చేతి ద్వారా పట్టుకొని మార్కెట్లు తిరుక్కుంటూ అమ్మడానికి వీలుగా ఉంటుందని దీనిని తయారు చేసి అంగూర బుట్టలు అమ్మేవాళ్ళు. ఈ షాపుల ఇప్పుడు షాపులు కనిపిస్తున్నాయి కాబట్టి అప్పుడు అంగూర బుట్టలలో ఈ వీటిని పేర్చుకొని వాడవాడ తిరుక్కుంటూ అమ్మేవాళ్ళు ఈ బుట్టి ద్వారా. ఇక్కడ కనిపించుచున్నది తాళము. ఈ తాళము దీనికి ఒకటి కింద ఉంటుంది. ఇది ఇది ఇప్పటికీ కనుమరుగైంది కాబట్టి దీనికి వాడకంలో లేదు కాబట్టి ఇట్లా దీనిని తాళం వేసుకొని వీళ్ళు జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. అంగూర బుట్టలతోటి రకరకాల పనులు చేయుటకు ఇలా చేతితోటి పట్టుకొని పోయేవాళ్ళు. వెదురుతో తయారు చేసిన బుట్ట దేనికి హానికరం కాకుండా అందం కాలుష్య నివారణకు ఉపయోగించేది కాబట్టి దీనిని ఎక్కువగా అంగూర బుట్ల కొరకు వాడే వాడేవారు. ఇప్పుడు ఇది కనుమరుగైంది. దీనికి దీని హ్యాండ్ సైడ్ హ్యాండిలు ఇలా ఉంటుంది. ఇది ఈ చివరి భాగంలో ఉండి ఇక్కడ పాయలుగా చేసి కింది వరకు పెట్టేవాళ్ళు. కింది వరకు పెట్టేది పట్టు గట్టిగా ఉండడానికి మూడు పాయలు చేసి హ్యాండిల్తో పట్టుకోవడానికి వీలుగా ఉండడానికి ఈ హ్యాండిల్తో హ్యాండిల్ తయారు చేసి దీనికి సుధా ప్లాస్టిక్ వైరు చుట్టేవాళ్ళు. మన మేదరి వృత్తిలో ఇది చాలా ముఖ్యమైన బుట్టగా చెప్పుకోవచ్చు. చాలా సంవత్సరాలు ఇది అందరికీ ఇది తెలియని వాళ్ళు ఉండరు. ప్రతి ఒక్కరికి ఈ బుట్ట గురించి అందరికీ తెలుసు. చూస్తున్నారు కదా, వీడియో సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. ఇది నలభై యాభై సంవత్సరాల క్రితము తయారు చేయబడిన బుట్ట, ఇప్పటికీ ఎవరికి తెలియదు కాబట్టి ఇది అందరికీ తెలిసే విధంగా ఈ బుట్టను నేను వీడియో ద్వారా అందరికీ పంపించుచున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.